Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ప్రతిరోజుని మీరు మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి మీ రోజుని ఎలా ప్రారంభించాలి, ఎలా ప్రారంభిస్తే ఆ రోజు అనేది అద్భుతంగా ఉంటూ మీరు మీ ఫ్యామిలీతో లేదంటే మీ ఫ్రెండ్స్తో చాలా హ్యాపీగా గడుపుతూ ఆ రోజుని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోగలరు అనే విషయాన్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మొదట మార్నింగ్ నిద్ర లేవంగానే ఒక మంచి అద్భుతమైన రోజు ఇచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పుకుంటూ, గ్రాటిట్యూడ్ తెలుపుకుంటూ, I'm sorry, please forgive me, thank you, I love you అని మీ రోజుని కనుక ఇలా ప్రారంభించారు అంటే ఆ రోజుకి మీరు ఒక మంచి ఎనర్జీని ఇస్తూ ఒక పాజిటివ్ వైబ్రేషన్స్తో ఆ రోజు అనేది చాలా హ్యాపీగా గడుస్తుంది. ఒకరోజు హ్యాపీగా గడవడానికి, సంతోషంగా ఆ రోజు కంప్లీట్ చేయడానికి 100% మీ చేతుల్లోనే ఉంది. ఆ ఛాన్స్ అనేది, ఆ రోజును డిస్టర్బ్ చేసుకోవడం అనేది మీరు వేరే వాళ్ళకి ఆలోచనల ద్వారా, అంటే వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తూ వేరే వాళ్ళ గురించి ఏవేవో ఎనర్జీని వాళ్ళ వైపు పాస్ చేసి మీ ఎనర్జీని, మీ లైఫ్లో మీ పాజిటివ్ ఎనర్జీని వేస్ట్ చేసుకుంటారు. కాబట్టి ఒకరోజు హ్యాపీగా ఉండాలి అంటే మీ ఆలోచనల్ని, మీ ఎనర్జీని మీకోసం మీరు వాడుతూ వేరే వాళ్ళ గురించి పాజిటివ్గా కనుక ఆలోచిస్తున్నారు అంటే అనవసరమైన విషయాన్ని ఎమోషన్స్ ఫీల్ అయిపోతూ, అనవసరమైన విషయాలు ఎక్కువగా టెన్షన్ పడి అవతల వాళ్ళ గురించి ఆలోచిస్తూ మీ పాజిటివ్ ఎనర్జీని వేస్ట్ చేసుకోకుండా గడిపారు అంటే ఆ రోజు అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మనం ప్రతీదీ కూడా మనందరిలోని ఒక ఎనర్జీ ఉంటుంది. మనం ప్రతీదీ కూడా ఎనర్జీతో ఆకర్షిస్తూ ఉంటాం. ఇదందరికీ మనకు తెలుసు. I'm sorry, please forgive me, thank you, I love you, ఈ 4 పదాల్లో ఉన్నంత ఎనర్జీ ఇంకెక్కడ ఉండదు. మనకి ఇన్ని విషయాలు తెలుసు కదా, మరి అవతల వ్యక్తుల దగ్గర నుంచి, అవతల పరిస్థితుల దగ్గర నుంచి ఏమి అట్రాక్ట్ చేయాలి? పాజిటివ్నా, మంచినా, లేదంటే అవసరం లేని నెగిటివ్నా? కాబట్టి మీరు ఆలోచించే విధానంలోనే మీరు ఏమి అట్రాక్ట్ చేస్తారు అన్నది డిసైడ్ అయి ఉంటుంది.
ఎప్పుడైతే మీరు ఉదయాన్నే నిద్రలేచి ఒక గ్రాటిట్యూడ్తో యూనివర్స్కి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఒక కృతజ్ఞతాభావంతో ఒక మంచి మెడిటేషన్ చేస్తూ, పాజిటివ్ అఫర్మేషన్స్ చెప్పుకుంటూ హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తారో, అది ఒక రకమైన ఎనర్జీ మార్నింగ్ మార్నింగే కొంత ఎనర్జీ అనేది మీ మైండ్లో స్టోర్ అయి ఉంటుంది. మరి ఆ మైండ్లో స్టోర్ అయిన ఎనర్జీ సరిపోతుందా? మార్నింగ్ మీ అకౌంట్లోకి 1,00,000 రూపాయలు వచ్చాయి, సరిపోతాయా? ఇంకా ఇంకా కావాలని ఎలా అయితే కోరుకుంటారో అలాగే మీరు మార్నింగ్ సంపాదించుకున్న కొంత పాజిటివ్ ఎనర్జీని ఇంకా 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 సంపాదించుకుని మీ మైండ్లో యాడ్ చేసుకోవడానికి, మీ బాడీలో ఆ ఎనర్జీని నింపుకోవడానికి రోజంతా తపన పడుతూ ఉండాలి. అది ఎలాగంటే గ్రాటిట్యూడ్, కృతజ్ఞతా భావం. ఇంటిలో ఉన్న వ్యక్తుల దగ్గర నుంచి మొదలుపెట్టి మీకు కనిపిస్తున్న ప్రతి వ్యక్తికి, ప్రతి వస్తువుకి కృతజ్ఞతాభావం చెబుతూ ఎనర్జీని ఫీల్ అవుతూ గనక మీరు రోజును మొదలు పెడుతూ అలాగే సాగించారు అంటే మీరు రాత్రి పడుకునే లోపల ఎంతో ఎక్కువ పాజిటివ్ ఎనర్జీని మీలోకి స్టోర్ చేసుకోగలుగుతారు. మీ బ్యాంక్ అకౌంట్లోకి ఎలాగైతే అమౌంట్ వస్తే హ్యాపీగా ఫీల్ అవుతారో, ఎక్కువ పెద్ద మొత్తంలో అమౌంట్ మీ అకౌంట్లో పడితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో, అదే విధంగా మీరు మీ మైండ్లోకి, మీ బాడీలోకి పాజిటివ్ ఎనర్జీని యాడ్ చేసుకోగలుగుతారు. ఎంత అద్భుతంగా ఉంటుందో కదా. చూడండి, హోపోనోపోలో ఉన్న ఆ 4 సెంటెన్సెస్కి ఎంత గొప్ప మీనింగ్ ఉందో. I'm sorry, please forgive me, thank you, I love you. క్షమించమని అడగడం, క్షమా కోరుకోవడం, అలాగే కృతజ్ఞతాభావం, గ్రాటిట్యూడ్. ఎంత బ్యూటిఫుల్ సెంటెన్సెస్ అవి హోపోనోపోనో. అర్థం చేసుకోండి మీనింగ్ని. అర్థం చేసుకుంటూ దానిని చెబుతూ ఆ ఫీల్ని ఎంజాయ్ చేయండి, దాన్ని ఫాలో అవ్వండి. అద్భుతమైన రిజల్ట్స్, అద్భుతాన్ని మీరు లైఫ్లో చూస్తారు, అందులో తిరుగులేదు. గుర్తుపెట్టుకోండి, ఒకరోజు హ్యాపీగా గడవడం అనేది మీ చేతిలోనే ఉంది. ఒకరోజు, రేపు ఎల్లుట ఫ్యూచర్ గురించి పక్కన పెట్టండి ప్రస్తుతానికి. ఒకరోజు హ్యాపీగా గడవడానికి మీ చేతుల్లోనే ఉంది. ఆనందకరమైన జీవితాన్ని, హెల్దీ అట్మాస్ఫియర్, గ్రాటిట్యూడ్, క్షమాగుణం వీటిని కనుక మీరు ఫాలో అయ్యారు అంటే మీరు మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు. ఇది రోజు ఫాలో అయ్యారు అంటే మీ జీవితం అద్భుతంగా మారడం అనేది పక్కా. ఉన్నతంగా ఎదగాలి, ఉన్నతంగా ఉండాలి, మీరు నలుగురికి మార్గదర్శకంగా ఉండాలి.
ఇలా ఎప్పుడైతే మిమ్మల్ని మీరు మార్చుకుంటూ హ్యాపీగా ఉంటూ కృతజ్ఞతాభావంతో వెళ్తున్నారంటే మీ సరౌండింగ్ అంతా వైఫై లాగా ఒక పాజిటివ్ ఆరా అనేది క్రియేట్ అవుతుంది. ఎప్పుడైతే ఈ పాజిటివ్ ఆరాని మీరు క్రియేట్ చేసుకుంటున్నారో మీ లైఫ్ అద్భుతం. అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మిమ్మల్ని చూసి ఆనందపడుతూ వాళ్ళు కూడా మీతో మాట్లాడడానికి చాలా ఉత్సాహంగా ఉంటారు. మీ లైఫే అద్భుతంగా ఉన్నతంగా మారుతుంది. నిజం చెప్పండి, మనకి జీవితంలో అద్భుతంగా హ్యాపీగా ఉండడం కంటే ఇంకేం కావాలి? డబ్బులు ఆటోమేటిక్గా వస్తాయి. మీరు ఎప్పుడైతే ఇవి ఫాలో అవుతూ యూనివర్స్ కృతజ్ఞతలు చెప్పుకుంటూ రోజు ఈ హోపోనోపోనోని ఫీల్ అవుతూ గడుపుతున్నారు అంటే మనీ ఫ్లో కూడా ఆటోమేటిక్గా వస్తుంది. గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ప్రతిరోజు ఎన్నో పాజిటివ్ ఎఫర్మేషన్ చెప్పుకుంటూ ఉంటారు, కానీ ఎప్పుడూ ఆందోళనగా టెన్షన్గా ఉంటూ ఉంటారు. అంటే వేరే విషయాలలో వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తూ మీ ఎనర్జీని వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. మరి అప్పుడు మీరు చెప్పుకునే పాజిటివ్ ఎఫర్మేషన్స్ ఎలా పనిచేస్తాయి? అర్థం చేసుకోండి. ముందు మీరు ఆనందంగా కృతజ్ఞతాభావంగా ప్రతిదాన్ని ఫీల్ అవుతూ మీ ఎనర్జీని, పాజిటివ్ ఎనర్జీని మంచిగా మంచి విషయాల వైపే, మంచి ఆలోచనల వైపే నడిపిస్తారో అప్పుడు ఆటోమేటిక్గా మీరు పెట్టుకున్న అన్ని ఎఫర్మేషన్స్, అన్ని గోల్స్ వీలున్నంత త్వరగా నెరవేరుతాయి. ఇలాగ గనక మీరు రోజుని స్టార్ట్ చేశారు అంటే విశ్వం యొక్క అనుగ్రహంతో, విశ్వం యొక్క సహకారంతో మీరు అనుకున్న గోల్స్ని రీచ్ అవుతూ మీ లైఫ్లోకి డబ్బుని కూడా ఆటోమేటిక్గా మనీ ఫ్లో కూడా అద్భుతంగా జరుగుతూ ఉంటుంది. ఇది విశ్వ నియమం. ఇప్పుడు నేను చెప్పిన విషయాన్ని అర్థం చేసుకుంటూ దానిని ఫాలో అవ్వడానికి కూడా ట్రై చేయండి. మీ జీవితం అనేది ఆటోమేటిక్గా అద్భుతంగా మారుతుంది. నా పేరు వెంకట్. నేను law of attraction money mantra కోచ్ని. ఎవరికైనా LAW OFATTRACTION నేర్చుకోవాలి, మనీ మంత్ర అర్థం చేసుకోవాలి, హోపోనోపోనోని ఎలా పర్ఫెక్ట్గా యూజ్ చేసి మీ జీవితంలో ఉన్న ఎటువంటి సమస్య నుంచైనా బయటపడాలనుకుంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా అడగండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.